హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో ఒక సింపుల్ రెసిపీ చేద్దాం. స్వీట్ చేస్తున్నానండి. అది ఎలా చేయాలో మీకు ఈ వీడియోలో చూపిస్తా. దానికి నేను ఒక అరకిలో ఆల్ పర్పస్ ఫ్లోర్ మైదా పిండి తీసుకున్నా. అందులో ఒక 2 టేబుల్ స్పూన్లు పెరుగు యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ కూడా వేస్తున్నాను. మీరు ఆయిల్ లేకపోతే బటర్ అయినా వేసుకోవచ్చు, లేకపోతే నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో వంట సోడా కూడా యాడ్ చేస్తున్నాను. చూశారు కదా, ఒక హాఫ్ టేబుల్ స్పూన్. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసి గట్టిగా కాకుండా పల్చగా కాకుండా మీడియంగా దీన్ని మిక్స్ చేసుకుందాం, బాగా కలిపేసుకుందాం. చూశారు కదండి, ఇలాగా కలుపుకోవాలి. పిండి కలుపుకున్నాం కదండి, ఇలాగా దీన్ని ఒక 10 నిమిషాలు నానబెట్టుకుందాం. ఈ పిండి నానేలోపు మనం ఈ స్వీట్కి పాకం పట్టేసుకుందాం రండి. ఇందాక మనం ఈ కప్పుతో మైదా తీసుకున్నాం కదండి, అదే కప్పుతో పంచదార తీసుకున్నాను. ఇది పాకం పట్టేసుకుందాం. దీంట్లో చూశారు కదా, హాఫ్ కప్పు వాటర్ కూడా యాడ్ చేస్తున్నాను. చూశారు కదండి, ఇలాగా మనకు తీగ పాకం రావాలి. అదిగో తీగలాగా పడుతుంది చూడండి, అలాగా. ఓకేనా, మన పాకం రెడీ అయిపోయింది. దీన్ని తీసి పక్క పెట్టుకొని మనం స్వీట్ తయారు చేద్దాం. చూశారు కదండి, పిండి పర్ఫెక్ట్గా నానింది. ఇప్పుడు మనం దీన్ని మనకు కావలసిన మందంగా రుద్దేసుకుందాం. ఎక్కడ మందం రాకుండా ఇలాగా సమానంగా మనకు వచ్చేలాగా ఇలాగా చూస్తున్నారు కదండి వీడియోలో, ఇలాగా మనం రుద్దేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని ఇలాగా చూశారు కదా, ఇలా ఒకటొక్క పీసు కట్ చేసుకుందాం. ఇదండి. గ్లాసు సగానికి పెట్టి మనం అంటే మనం పర్ఫెక్ట్గా వస్తుంది అన్నమాట. చూశారు కదా, అదండి. ఇలాగా మొత్తం పీసులన్నీ కట్ చేసుకొని సింపుల్ అండి, ఏమి కష్టపడకుండా, అయ్యో ఇది వచ్చిద్దో రాదో అనుకోకుండా ఎంత చేతగాని వాళ్ళైనా అద్భుతంగా చేసుకోవచ్చు దీన్ని. సరిపోయిద్ది వేడి కూడా. ఇప్పుడు మనం కళాయి పెట్టి అందులో ఆయిల్ పోసుకుందామండి. ఇప్పుడు మనం ఇందాక చేసిన స్వీట్ని ఆయిల్ చాలా లో ఫ్లేమ్లో ఉండాలండి, అప్పుడే మన స్వీట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఆయిల్ ఎక్కువ వేడి అవ్వకూడదు. ఇప్పుడు మనం మెల్లిగా ఒక్కొక్క పీస్ని లోపల వదిలేసుకుందాం. అన్నీ లెగవాలి పైకి, ఒకటి కాదు.
వాటంతట అవే లెగవాలి.
చూశారు కదండి, ఇలాగే లో ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ని బాగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వీటిని ఆయిల్లో వేపుకోవాలన్నమాట. ఇప్పుడిప్పుడే కలర్ వస్తుందండి. దీన్ని ఎప్పుడు కూడా మనము స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి ఇలా ఆయిల్లో వేపుకోవాలండి. లేదంటే లోపల పిండి కదా, లోపల ఉడకదు. చాలా లో ఫ్లేమ్ అంటే లో ఫ్లేమ్లో పెట్టి సన్నటి సెగ మీదనే దీన్ని ఉడికించుకోవాలన్నమాట. అప్పుడే లోపలి వరకు కూడా మనకు పర్ఫెక్ట్గా ఉడికిద్ది. దగ్గరికి వచ్చిందండి. ఇంకొక 2 నిమిషాలు ఉంటే మన స్వీట్ రెడీ అయిపోతుంది. బ్రహ్మాండమైన కలర్ వస్తుంది. చూశారు కదండి, పర్ఫెక్ట్గా వచ్చినాయి. ఇప్పుడు మనం వీటిని పాకంలో వేసేసుకుందాం. 5 నిమిషాలు ఇందులోనే ఉంచేద్దామండి. అప్పుడే మనకు ఈ పాకం అంతా పీల్చుకొని మన స్వీట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూశారు కదండి, మన చంద్రకళ స్వీటు రెడీ అయిపోయింది. పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఇప్పుడు పాకంలో నుంచి సపరేట్ చేసేసుకుందాం.
హాయ్ అండి, చూసారు కదా మన స్వీట్ ఎంత సింపుల్గా రెడీ అయిపోయిందో కదా. చూస్తుంటే నేను ఊరిపోతుంది కదా. మరి మీరు కూడా చక్కగా బడ్జెట్ ఫ్రెండ్లీ అండి ఈ స్వీట్ అయితే మాత్రం. నెయ్యి అట్లా ఏం వాడకుండా చక్కగా చూసారు కదా, ఒక కప్పు పంచదార, కప్పు మైదా పిండి, దీంతో చాలా చక్కగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగుందండి, అంత బాగుంది స్వీట్ అయితే మాత్రం చాలా టేస్ట్గా ఉంది. మరి మీరు కూడా ఇంట్లో పిల్లలు సమ్మర్ హాలిడేస్కి ఇంట్లోనే ఉంటున్నారు కదండి, బయటికి వెళ్ళి వందల వందలు ఖర్చు పెట్టకుండా ఇంట్లో పిల్లలకి చాలా అంటే చాలా ఈజీగా 10 నిమిషాల్లో ఈ స్వీట్స్ అయితే మీరు చేసి పెట్టేయచ్చండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తింటారండి, అంత బాగున్నాయి అన్నమాట స్వీట్స్ అయితే మాత్రం. మీరు కూడా తప్పకుండా ఇంట్లో ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్లో తెలియజేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.